Hi, hello, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? తమ్నైల్లో హోమ్ మినిస్టర్ అని రాశాను ఏంటా అనుకుంటున్నారా? మినిస్టర్కి ఎన్ని బాధ్యతలు ఉన్నాయో మన ఇంటికైతే మనమే హోమ్ మినిస్టర్ అండి. మనకు కూడా అన్ని బాధ్యతలు ఉన్నాయి. ఇంటిని మెయింటైన్ చేసేది మనమే కాబట్టి ఆ బాధ్యత అంతా మనమే తీసుకోవాలి. సో ఇంటి ఖర్చులతో సహా పిల్లలతో అలానే హస్బెండ్ వాళ్ళ ఆరోగ్యం అన్నీ కూడా మన చేతుల్లోనే ఉంటాయి. అండ్ ఇల్లు అనేది ఎంత క్లీన్గా ఉందనేది కూడా మన చేతుల్లోనే ఉంటుంది. సో అందుకని నేను మా ఇంటిని ఎలా మెయింటైన్ చేసుకుంటున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. ఏదైనా ఒక వస్తువు అనేది నేను పడేసేటప్పుడు మనకి కొన్ని ఫుడ్ ఐటమ్స్ వస్తూనే ఉంటాయి కదా ప్లాస్టిక్వి, అది పడేసేటప్పుడు అది ఎందుకైనా పనికొస్తుందా అని ఆలోచిస్తాను. ఇన్ కేస్ పనికొస్తుంది అన్నప్పుడు అయితే దాన్ని కన్ఫర్మ్గా యూజ్ చేసుకుంటాను. ఇలా ఇప్పుడు నేను పెట్టాను కదండి ఆయిల్ బాటిల్స్, అందులో అయితే నేను పేపర్ వేసేసుకొని కింద ప్లాస్టిక్ది పేపర్ వేసి పెట్టుకున్నాను. దానివల్ల ఆయిల్ అనేది మనకి ఒకవేళ లీక్ అయినా కానీ ఆ పేపర్ అబ్జర్వ్ చేసుకుంటుంది. ఈ స్టాండ్ అనేది జిడ్డు కాకుండా ఉంటుంది కాబట్టి అదైతే యూజ్ చేసుకున్నాను, అందుకే పడేయలేదు. అలా అని అన్ని చెత్త కూడా పోగు చేసుకోవడం నాకు నచ్చదు. ఏదైనా పడేసే ముందు యూజ్ అవుతుందా అని ఆలోచిస్తాను. ఇన్ కేస్ యూజ్ అవ్వదు అనుకుంటే మాత్రం పడేస్తాను, యూజ్ అయితే యూజ్ చేసుకుంటాను, అంతే. నేనైతే మా కిచెన్ అయితే మెయిన్ ఎక్కువగా నీట్గా ఉంచుకుంటాను. ఎందుకంటే ఈ కిచెన్లో మనం ఎక్కువసేపు స్పెండ్ చేస్తాం కాబట్టి కిచెన్ అనేది నాకు ఎప్పుడు చాలా నీట్గా ఉండాలి. చిందరవందరగా ఉంటే కానీ కిచెన్లో ఒక్క నిమిషం కూడా ఉండాలనిపించదు. ఇది పార్ట్ 1 అండి. మొత్తం వీడియో అప్లోడ్ చేయడానికి నాకైతే లెంత్ సరిపోలేదు, అందుకని సగం వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మిగతా సగం పార్ట్ 2లో అప్లోడ్ చేస్తాను. మా నాన్న ఎప్పుడు చెప్తూ ఉంటారు ప్రతి రూపాయి కూడా మనకి చాలా ఇంపార్టెంట్ అని. నేనైతే అదే ఫాలో అవుతాను. నేనైతే ఎక్కువ అమౌంట్ పెట్టి బయట నుంచి ఓట్స్ అలాంటివి అయితే తెప్పించుకోను. మనకి తక్కువ కాస్ట్లో ఎక్కువ ప్రోటీన్స్ ఉన్న ఫుడ్ ఏది అంటే రాగులండి. సో వాటినైతే నేను ఆడించుకొని ఉంచుకుంటాను. ఎక్కువ రోజులు మనకు స్టోర్ ఉంటాయి. బ్రేక్ఫాస్ట్లో తీసుకోవడం వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. అలానే రైస్ అలవాటు చేసేటప్పుడు పిల్లలకి ఫస్ట్ నుంచి మనం సన్న బియ్యం అనేవి అలవాటు చేయకూడదు, తర్వాత వాళ్ళు అడ్జస్ట్ అవ్వలేరు. మాకైతే 20 కేజీల రైస్ వస్తుంది. అలానే బయట నుంచి 25 కేజీల రైస్ కొనేసుకొని అవి ఇవి కలుపుకుంటాము. సో ఇలాంటి ఫుడ్ అలవాటు చేయడం వల్ల తర్వాత పిల్లలు దేనికైనా అడ్జస్ట్ అవ్వగలుగుతారు. ఫస్ట్ నుంచే పిల్లలకైతే లగ్జరీ లైఫ్ అయితే అలవాటు చేయకూడదు. డైలీ అయితే నేను ఆకుకూర పప్పు అయితే ఎక్కువగా వండుతూ ఉంటాను. ఆకుకూరలో ఉన్న ప్రోటీన్స్ అనేవి ఇంకా ఇందులో ఉండవు. నేను ఎక్కువ కాస్ట్లీ ఫుడ్కి అయితే ఇంపార్టెన్స్ ఇవ్వను. చికెన్, మటన్ అలాంటివి తగ్గించి ఇలా ఆకుకూరలు అనేవి ఎక్కువగా వండి పిల్లలకి పెడుతూ ఉంటాను. అలానే హౌస్ క్లీన్ చేసేటప్పుడు నేను ఎక్కువగా హెవీ లిక్విడ్స్ అనేవి యూజ్ చేయను. బయట అమౌంట్ వేస్ట్ చేసి లిక్విడ్స్ అనేవి తెచ్చుకోను. ఇలా మనం లెమన్స్ అనేవి డైలీ వాడుతూ ఉంటాం కదా ఏదో ఒకదానికి, సో అవైతే నేను పడేయకుండా ఉంచుకుంటాను. ఒక్కోసారి ఫ్రిడ్జ్లో కూడా కట్ చేసి మర్చిపోతూ ఉంటాం కదా, సో అలాంటివన్నింటినీ కలిపిలా మనకి ఎంత లిక్విడ్ కావాలో దాని క్వాంటిటీ బట్టి వాటర్ యాడ్ చేసుకొని ఈ లెమన్ అందులో వేసేసుకొని 2 టేబుల్ స్పూన్లు కల్లుప్పు అయితే వేసుకోవాలి. అలానే 1 table spoon baking soda. Baking soda clean చేయడంలో చాలా యూజ్ అవుతుంది. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు యాంటీబయాటిక్ కాబట్టి క్రిములను చంపడానికి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇలా వేసుకొని మనం ఇంట్లో యూజ్ చేసే ఏదో ఒక సర్ఫ్ అనేది 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకుంటే మనకి చూడండి లిక్విడ్ అనేది రెడీ అయిపోయింది. సో దీన్ని ఇప్పుడైతే స్ట్రెయిన్ చేసుకుని చల్లారిన తర్వాత ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకొని మొత్తం స్ప్రే చేసుకొని క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇలా చేసుకోవడం వల్ల మనకి లిక్విడ్స్ అనేవి ఎక్కువగా బయట నుంచి కొనే పని ఉండదు. మనమే ఇంట్లో పవర్ఫుల్ లిక్విడ్ అనేది రెడీ చేసుకోవచ్చు. దీనివల్ల చాలా చాలా యూజ్ అయితే ఉందండి. ఒకసారి అయితే ట్రై చేయండి, బాగా యూజ్ అవుతుంది. ఈ లిక్విడ్తో మనం చాలా చాలా వస్తువులు క్లీన్ చేసేసుకోవచ్చు. గ్యాస్ మెయిన్, నెక్స్ట్ అయితే బ్యాక్ సైడ్ క్లీన్ చేసుకోవచ్చు, అలానే కౌంటర్ టాప్ మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి క్రిములు అనేవి అంతగా ఉండవు, అలానే దోమలు బొద్దింకలు అలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట ఈ లిక్విడ్ మనం స్ప్రే చేయడం వల్ల. ఈ లిక్విడ్ అనేది మనకి ఒక్కసారి ప్రిపేర్ చేసుకుని ఉంచుకుంటే 1 మంత్ వరకు స్టోర్ ఉంటుంది మనకి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను, అప్పుడప్పుడు నాకు అవసరమైనప్పుడు తీసి అయితే యూజ్ చేసుకుంటాను ఈ విధంగా బాటిల్లో వేసుకొని. నెక్స్ట్ చూడండి, వాటర్ ప్రూఫ్ కాబట్టి నేను వాటర్ వేసి తుడుస్తున్నాను, ఏం కాదండి. సో ఇలాంటిది పెట్టుకోవడం వల్ల మనకు చాలా యూజ్ ఉంటుంది. బ్యాక్ సైడ్ అనేది మనకు జిడ్డు పట్టకుండా ఉంటుంది. సో ఈ విధంగా నేనైతే కిచెన్ అంతా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మనం ఎప్పుడు కూడా వేరే వాళ్ళ లైఫ్తో మన లైఫ్ని అయితే కంపేర్ చేయకూడదు. ఎప్పుడు కూడా ఒకరితో పోటీ పడకూడదు. మనకున్నంతలో మనమైతే అడ్జస్ట్ అవ్వాలి. నేనైతే ఎక్కువగా అదే ఫాలో అవుతాను. మాకు మంత్కి ఎంత అమౌంట్ వస్తుందో చూసుకొని దాన్ని బట్టి నేనైతే ఇంటి ప్లాన్ అనేది అడ్జస్ట్ చేస్తూ ఉంటాను. పిల్లలకి బర్త్డే పార్టీస్ గట్టా ఉన్నాయి అన్నప్పుడు 1 మంత్ నుంచి నేను మనీ అనేది సేవ్ చేస్తూ ఉంటాను. దానివల్ల నాకు బర్త్డే పార్టీలు చేయవలసి వచ్చినప్పుడు కష్టం అనిపించదు. అలానే ఎక్కడికైనా వెళ్ళాలి, టూర్స్ ఉన్నాయి అన్నప్పుడు కూడా ముందు నుంచి అమౌంట్ అనేది దాచిపెడుతూ ఉంటాను. నేను ఎప్పుడు కూడా బయట ఫుడ్కి అయితే ఇంపార్టెన్స్ ఇవ్వను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను హెల్తీగా. సో అలానే ఇంటి పని మొత్తం నేనే చేసుకుంటాను. దానివల్ల మనకి మంచి ఎక్సర్సైజ్ అవుతుంది, అలానే హెల్త్ బాగుంటుంది. సో పని మనిషి పెట్టడం వల్ల ఎక్స్ట్రా అమౌంట్ వేస్ట్ చేయడం అనేది నాకు నచ్చదు. నా ఇంటిని ఎప్పుడు నేనే నీట్గా ఈ విధంగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. నేను చేసే లిక్విడ్ వల్ల ఎన్ని వస్తువులు క్లీన్ అవుతున్నాయో మీరు చూస్తూనే ఉన్నారు కదా. దీనివల్ల అయితే మనకి బోల్డ్ అంత మనీ సేవ్ అవుతుంది. ఎక్కువ కాస్ట్ పెట్టి బయట నుంచి లిక్విడ్స్ అనేవి కొనవలసిన అవసరం లేదు. మనం పిల్లలకు కూడా మనీ సేవింగ్స్ టిప్స్ అనేవి ఎక్కువగా నేర్పిస్తూ ఉండాలి. వాళ్ళు ఏది అడిగినా వెంటనే కొని ఇచ్చేయకుండా మన ఇంటి పరిస్థితిని చెబుతూ ఉండాలి. అప్పుడే వాళ్ళకి అది బాగా అలవాటు అవుతుంది. మంత్లీ రేషన్లో వచ్చే పంచదార, కందిపప్పు, బియ్యం నేను వాడుతూ ఉంటాను. బియ్యంతో ముగ్గుపిండి, అలానే ఇంట్లో వాడుకోవడానికి పిండి, నెక్స్ట్ అయితే నూక అనేది రెడీ చేసి పెట్టుకుంటాను. నెక్స్ట్ అయితే పసుపు అనేది నేను ఎప్పుడు నిండుకోనివ్వను. ఎందుకంటే పసుపు అనేది మనకి కిచెన్లో ఎప్పుడు కూడా అయిపోకూడదు. ఇలా నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి ఉంటుందని నేనైతే చాలా నమ్ముతాను. అందుకని పసుపు కొద్దిగా ఉన్నప్పుడే ఫిల్ చేసి పెట్టేసుకుంటాను.
మనం ఇప్పుడు ఎంత మంచిగా ఉన్నా, మంచి సిటీలో ఉన్నా కానీ మనం పెరిగొచ్చే వాతావరణాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మనం ఎలాంటి పరిస్థితుల్లో పెరిగామనేది మనకి ఎప్పుడు గుర్తుండాలి. అప్పుడే మనం మన లైఫ్లో కూడా ముందుకెళ్ళగలుగుతాం. మన పిల్లలకు కూడా అదే లైఫ్ని అలవాటు చేయగలుగుతాం. మనకు అన్నిటికన్నా పెద్ద బాధ్యత ఏది అంటే పిల్లలకి మనం పెంచే విధానం అండి. సో వాళ్ళకి మనం పెంచేటప్పుడు ఎక్కువ కాస్ట్లీ లైఫ్ అనేది అలవాటు చేయకూడదు. మనం నేర్పించే అలవాట్లు ఎలా ఉండాలంటే లైఫ్లో వాళ్ళు దేనికైనా అడ్జస్ట్ అవ్వగలిగేలా ఉండాలి. ఎక్కువగా మూవీస్కి, రెస్టారెంట్కి వెళ్ళడం అలాంటివన్నీ మా ఇంట్లో చాలా తక్కువ. నేనైతే ఎక్కువగా అలాంటి వాటికి ఇంపార్టెన్స్ ఇవ్వను. మనం హోటల్లో తినడం వల్ల ఎక్కువ కాస్ట్ పెట్టి జబ్బులు అనేవి కొని తెచ్చుకోవడమే అవుతుంది. అందుకని ఎంత ఫుడ్ అయినా ఇంట్లోనే హెల్తీగా ప్రిపేర్ చేస్తాను. అలానే ఇంట్లోనే మేము ఎక్కువైతే స్టే చేస్తాం, కానీ బయట తిరగడం అయితే చాలా తక్కువ. మనం యూజ్ చేసే మిర్రర్ మాత్రం ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండాలి. మనం ఎక్కువసేపు మిర్రర్ దగ్గర గడుపుతూ ఉంటాం. సో మిర్రర్ కూడా మనం వాస్తు చూసుకొని పెట్టుకోవాలి. ఇలా వాస్తు లేకుండా పెట్టుకుంటే కనుక ఆర్థిక ఇబ్బందులు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అలానే మిర్రర్ పగిలిపోవడం కానీ, ధూళి మరకలు కానీ, జిడ్డు అలాంటివి ఏమీ ఉండకూడదు. డైలీ మిర్రర్ని క్లీన్ చేస్తూ ఉండాలి. నేను డైలీ ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను. సో మెయిన్లీ ఏంటంటే ఈ మిర్రర్ క్లీన్ చేసేటప్పుడు మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కిడ్డీ బ్యాంక్స్ అనేవి ఇక్కడే పెట్టుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే మనం మర్చిపోయినా కానీ ఎక్కువగా మిర్రర్ దగ్గరికి వస్తూ ఉంటాం కాబట్టి అందులో వేయాలని గుర్తొస్తూ ఉంటుంది. పిల్లల్ని ఎక్కువగా రెడీ చేస్తూ ఉంటాను కాబట్టి నేను మర్చిపోయినా వాళ్ళు మర్చిపోరు. సో అందుకని 2 కిడ్డీ బ్యాంక్స్ పెడుతూ ఉంటాను. వాళ్ళకి నచ్చిన దాంట్లో వాళ్ళ మనీ అనేది వేస్తూ ఉంటారు. ఆ మనీ అనేది నేను ఎక్కువగా బుక్స్కి లేదా వాళ్ళకి అవసరమైన దానికి ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాను. ఒక్కోసారి మనీ కొంచెం ఇబ్బందిగా ఉన్నప్పుడు కూడా అందులో తీస్తూ ఉంటాను. ఇలా మనీ సేవింగ్స్ టిప్స్ వాళ్ళకి నేర్పించడం వల్ల మనం కూడా మనీ సేవింగ్ చేయడం వల్ల అత్యవసర పరిస్థితుల్లో మనకి మనీ అనేది బాగా యూజ్ అవుతుంది. ఎక్కువ చదివి బయట జాబ్ చేసుకుని వీలుండి కూడా నేను ఎందుకు చేయట్లేదంటే పిల్లలు అనేది వాళ్ళ పని వాళ్ళు చేసుకునేటప్పుడు మనం ఏ జాబ్ చేసినా పర్వాలేదు. చిన్నపిల్లల్ని అలా వదిలేసి వెళ్ళడం వల్ల వాళ్ళ హెల్త్ అనేది చాలా పోతుంది. మనం చూసుకున్నట్టు బయట వాళ్ళు చూసుకోలేరు కాబట్టి నేనైతే వాళ్ళ హెల్త్ అనే ఇంపార్టెంట్, వాళ్ళు ఇంపార్టెంట్ అనేసి నేను జాబ్కి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అలా అని చేయనని కాదు, వాళ్ళకి కొంత ఏజ్ వచ్చిన తర్వాత అప్పుడు నేను కూడా స్టార్ట్ చేస్తాను. ఈ మధ్య కాలంలో ఆన్లైన్ షాపింగ్లు ఎక్కువగా అయిపోయాయి. సో మనం ఏదైనా మైండ్లో బాగా ఫిక్స్ అయిన తర్వాతనే ఆ వస్తువు తీసుకోవడానికి ఆన్లైన్ యాప్ అనేది మనకు అది కూడా అందుబాటులో లేకుండానే ఓపెన్ చేసి ఆర్డర్ పెట్టుకోవాలి. ఏది పడితే అది క్లిక్ చేయడం వల్ల బోల్డంత మనీ వేస్ట్ అవుతుంది. మనకి బయట దొరకని వస్తువుకైతేనే ఆన్లైన్లో చూసుకోవాలి, ఎందుకంటే GST cost అంతా యాడ్ అవుతుంది కాబట్టి బోల్డ్ మనీ వేస్ట్ అవుతుంది. సో నా ఇంటిని నేను ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉంచుకుంటాను. పిల్లలు ఉన్న ఇల్లు ఎప్పుడు కూడా చాలా నీట్గా ఉండాలి. డీటెయిల్గా ఇంకా నేను ఏ ఏ టిప్స్ ఫాలో అవుతున్నాను సెకండ్ పార్ట్లో అయితే అప్లోడ్ చేస్తానండి. సో మిస్ అవ్వకుండా అయితే చూడండి. నా ఇంటిని నేను ఒక హోమ్ మినిస్టర్గా ఫీల్ అవుతాను. నా ఇంటిని నేను చాలా శుభ్రంగా ఉంచుకుంటాను. నెక్స్ట్ పార్ట్లో ఇంకా డీటెయిల్గా అప్లోడ్ చేస్తాను. Thanks for watching.